అకాల వర్షాలకు పంట నష్టపోయిన రైతులకు అల్ఫోర్స్ నరేందర్ రెడ్డి భరోసా. రాష్ట్రంలో వివిధ జిల్లాలో ఈదురు గాలులతో కూడిన వడగండ్ల వానకు నష్టపోయిన రైతులు అధైర్యపడవద్దని, ప్రభుత్వం ఆదుకొని అండగా ఉంటుందని కాంగ్రెస్ నాయకులు అల్ఫోర్స్ నరేందర్ రెడ్డి స్పష్టం చేశారు. శనివారం కొత్తపల్లి మండల కేంద్రంలో అకాల వర్షానికి నష్టపోయిన మొక్కజొన్న పంటను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ప్రభుత్వమని, ఉపరితల ఆవర్తన ప్రభావంతో తెలంగాణలో అకాల వర్షం ముంచెత్తి మొక్కజొన్న, మామిడి పంటతో పాటు కూరగాయల పంటలకు సైతం తీవ్ర నష్టం వాటిల్లిందని, చాలా చోట్ల వ్యవసాయ మార్కెట్లలో ఆరబోసిన ధాన్యం కొట్టుకుపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. అకాల వర్షాలకు నష్టపోయిన రైతాంగాన్ని ప్రభుత్వం ఆదుకుంటుందని, పంట నష్టాన్ని అంచనా వేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సకాలంలో పరిహారం అందే విధంగా కృషి చేస్తానని వెల్లడించారు. కొత్తపల్లి మండలంలో 200 ఎకరాల్లో మొక్కజొన్న సాగు చేయబడిందని, కొన్ని చోట్ల పంటను రైతులు హార్వెస్టింగ్ చేశారని, నిన్న కురిసిన అకాల వర్షానికి సుమారు 50 ఎకరాల్లో పంట నష్టం వాటిల్లిందని స్పష్టం చేశారు. మొన్నటి వరకు నీటి ఎద్దడితో వరి పంటకు నష్టం వాటిల్లిందని, మరో 10 రోజుల్లో చేతికి వచ్చే మొక్కజొన్న పంట ప్రకృతి కన్నెర చేయడంతో గాలివాన బీభత్సానికి మొక్కజొన్న సైతం నేల వాలిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. karimnagar నియోజకవర్గంలో నష్టపోయిన పంటలకు అధికారులతో సర్వే చేయించి ప్రభుత్వానికి నివేదిక అందించి నష్టపరిహారం ఇప్పించేందుకు కలెక్టర్, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తామని వెల్లడించారు. అకాల వర్షాలతో కౌలు రైతు విలవిలలాడుతున్నారని, ఎకరాకు 25,000 కౌలు చెల్లించడంతో పాటు 40,000 వరకు పెట్టుబడి పెట్టి నష్టపోయారని, ప్రతి రైతుకు ప్రభుత్వం అండగా ఉంటుందని, కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ప్రభుత్వమని వెల్లడించారు.
నిన్న సాయంకాలం మరి వడగండ్ల వానతోటి ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. మొక్కజొన్న చాలా అంటే చాలా నష్టపోయి రైతులు మరి ఆందోళనకరమైన పరిస్థితి కనబడుతున్నది. ఇక్కడ మొన్నటి వరకు చూస్తుంటే ఒకవైపు వాటర్ లేక మరి వరి నష్టపోయిన రైతులు ఉన్నారు. మరి ఈ అట్లీస్ట్ ఇదైనా ఇంకో 10 రోజుల్లో ఇంకా మనకి చేతికి వస్తుందా అన్న తరుణంలో సడన్గా మరి నిన్నటి రోజు ముఖ్యంగా కొత్తపల్లి గ్రామం పరిసర ప్రాంతాలు చూసినట్లయితే విపరీతమైన గాల్పులు, దాంతో మనం చూస్తున్నాం ఎకరాల కొద్దీ మొక్కజొన్న మరి నేలపాలు కావడం. మరి నిజానికి ఎలా ఉందంటే ఇంకా ప్లేట్లో అన్నం పెట్టుకున్న తర్వాత మరి లాక్కెళ్ళినట్టుగా మరి చాలా బాధతో ఇక్కడ రైతులందరూ కనబడుతున్నారు. ముఖ్యంగా ఖచ్చితంగా దీన్ని మరి కలెక్టర్ మేడం గారి దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను. ఖచ్చితంగా మరి వీరికి చేయూతను అందిస్తుంది ప్రభుత్వం కాబట్టి రైతులందరూ ధైర్యంగా ఉండాలని చెప్పేసి కూడా కోరుతున్నాం. ఈరోజు డెఫినెట్గా కూడా మరి కలెక్టర్ మేడం గారి దృష్టి కూడా తీసుకెళ్తాం. ఒక కొత్తపల్లి గ్రామంలోనే సుమారుగా 200 ఎకరాల మొక్కజొన్న వేయడం జరిగింది. అందులో మనం చూస్తే ఒక 50 ఎకరాలు అవుట్రైట్గా నష్టపోయింది. ఇవాళ మనం ఇప్పుడు చూస్తూ ఉంటే 2 ఎకరాల మొక్కజొన్నలో ఓ 25% మిగిలింది తప్ప కానీ 75% మొక్కజొన్న పూర్తిగా నేలపాలైంది. ఇది ఆల్మోస్ట్ అలా ఎలా ఉంది అంటే కొన్ని కొన్ని డిఫరెంట్ స్టేజ్లోనే కొన్ని అయితే ఇప్పుడిప్పుడే ఇంకా ఇత్తులు మొలకెత్తుతున్నట్టుగా ఉన్నాయి. అదైతే ఆల్మోస్ట్ అలా 100% ఏం చేయలేని పరిస్థితి. ఇక్కడ ఆల్మోస్ట్ అలా ఒక 25% ఏదైనా ఉంటే తీసి మనం ఏదో ఇట్లా తినడానికి కొరకు చేస్తే ఒక 25% అవుతుందేమో కానీ 75% మాత్రం పంట ఇక్కడ నష్టపోయిన పరిస్థితి కనబడుతున్నది. ఇక్కడ మన ముందు ఈ కౌలు రైతు కూడా మన ముందున్నాడు. చాలా కష్టంగా మరి ఎకరానికి దాదాపుగా 20-25 వేలు యజమానికి అందిస్తూ ఇంకో ఎకరానికి ఒక 40,000 రూపాయలు దీని మీద పెట్టుబడి పెట్టి ఇంకో 10 రోజుల్లో ఇంకా చేతికి అందుతున్న పరిస్థితిలో ఇలా కావడం నిజానికి మరి చాలా బాధాకరంగా ఉంది. ఏదేమైనా ప్రభుత్వం ఇప్పటివరకు కూడా రైతులకు అండగా ఉంది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనేది అది రైతుల పార్టీ లాగానే ఉంది. ఖచ్చితంగా మరి మన ముఖ్యమంత్రి గారు మరి మీకు అండగా ఉంటాడని అభయాన్ని మీకు అందజేస్తున్నాను. కలెక్టర్ మేడం కాడికి కూడా మేము అందజేస్తున్నాం. కాబట్టి మీరు ధైర్యంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రైతులకు అండగా ఉంటుంది. ఎక్కడ ఎలాంటి నష్టం జరిగినా కూడా ఖచ్చితంగా ఉంటాం. మరి అంతేకాకుండా ఈవెన్ మామిడి కూడా మరి చాలా నష్టపోయిన పరిస్థితి కనబడుతుంది. అంటే వాన తక్కువ కానీ గాలి బీభత్సంగా ఉంది కాబట్టి మామిడి తోటలు కూడా చాలా నష్టంగా జరిగింది. దాని పట్ల కూడా మరి అధికారులు సాయంకాలంలోగా నివేదిక ఇస్తున్నారు. ఖచ్చితంగా వారికి కూడా ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పేసి కోరుకుంటూ మరి రైతులందరూ కూడా ధైర్యంగా ఉండాలి. ముఖ్యమంత్రి గారు కూడా తక్షణమే మరి వీరందరికీ సహాయం అందించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.